మా ఏరియాలో ఎక్కువగా వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయి రైనీ సీజను చాలా అంటే చాలా వర్షాలు అయితే పడుతున్నాయి డైలీగా. ఈ కోళ్ళని వదలాలంటే భయం వేస్తుంది. బయటికి వెళ్ళి ఫుడ్ తినే అవకాశం అయితే లేకుండా పోయింది. ఇలా వదులుతామో లేదో వర్షం అయితే స్టార్ట్ అయిపోతుంది. కానీ మా బాతుకు మాత్రం పండగేని. చూశారు కదా, నీరు చూసింది, నీటిలో అయితే అలా ములుగుతూ ఆడుతూ అలాగా తింటూ ఉంటుంది అనమాట. బురదలో ఎర్రలు అవి ఉంటాయి కదా, దానికి మట్టుగా పండగే చెప్పుకోవచ్చు. కోళ్ళకు మాత్రం బందీలేని అవి ఎక్కడ ఉన్నాయో తెలియడం లేదు. ఈరోజు అయితే వదిలేసాము. ఫుల్గా ఉదయం నుంచి కూడా వర్షం పడుతుంది. ఎక్కువగా మా విజయనగరం జిల్లాలో వర్షం అయితే ఫుల్గా పడింది. చూశారు కదా, మొత్తం తోట మొత్తం మునిగిపోయింది. పూలు ఎక్కడ ఉన్నాయో వెతుక్కోవాలి. ఇంకా కొన్ని అక్కడక్కడ కనిపిస్తాయి, కొన్ని చెట్లు ఎక్కేసినట్టు ఉన్నాయి. చెట్ల పైన అయితే కనిపిస్తాయి కోళ్ళు. ఇంకా కుచ్చురు కింద ఉన్నట్టు ఉన్నాయి. చెక్కల కుచ్చురు ఉంది కదా, కుచ్చురు కిందకి దూరిపోయి ఉన్నాయి. అవి అక్కడే ఇక్కడ దూరిన బదులు వాటి గూట్లోకి వెళ్ళిపోయితే బాగుండు అనేసి బయటకు వచ్చి చూశాను. ఇంకా ఎంత వర్షంలో కూడా అప్పటికే అందులో గూడు డోర్ అయితే మూసుకుపోయింది. ఆ డోర్ అయితే తీసేసాను, కానీ అవి కదలట్లేదు. వర్షంలోనే అలా చూస్తాను అనమాట.